లోన పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నాయి చూడు. దూరంగా వెళ్ళండి రే, పేలని పేలగలది చూసుకొని.
తాడు తాడాలి తాడాలి. అப்புறமா
జాగ్రత్తగా వెళ్ళండి.
కుత్తు తప్పిస్తాడు, కుత్తు కుత్తు తాడు కొంచెం వల్ల అది
చేతి
ఏ తీసా స్వామి.
చిన్న ఆపేయండి.
అరే తప్ప అదే అది.
చిన్న ఆపేస్తావా? చిన్న చిన్నది.
ఆయన అందరికి నమస్కారం. నేను మీ లోకల్లోని గంగాపుత్రునండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటాను. బాగుంటే నేను చాలా బాగుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అందరికీ కూడా thank you so much అండి. ఎందుకంటే సో మీ ఒక్క దీవెనలతో, మీ ఒక్క సపోర్ట్తో మళ్ళీ మా గంగమ్మ తల్లి అంటే మళ్ళీ సముద్రంలోనే ఉండడం జరిగిందనమాట. అందుకే మీ అందరికీ first of all thank you so much. So వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చూసారు కదా, ఎంత అందంగా ఉందో. అంటే సముద్రం అంటేనే అందంగా ఉంటదిలే, అది మీకు కూడా తెలుసు. అది నేను కూడా మీతో పాటు చాలా అంటే చాలా మిస్ అయ్యాను అనమాట ఈ సముద్రాన్ని అనేది. ఇంకా ఈ సముద్రాన్ని వదిలి అంటే నన్ను దూరం చేద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళ వల్ల వాళ్ళు కాదు కదా, వాళ్ళు అవతల వాళ్ళు కూడా కాదనమాట. ఎందుకంటే అంత పైన దేవుడు ఉన్నాడు అన్నమాట. సో చూసారు కదా, నన్ను అయితే సముద్రానికి అంటే దూరం చేద్దాం అనుకున్నారు. దూరం చేయడం కాదు, సముద్రం నన్ను దగ్గర చేర్చుకుంటుంది అనమాట. ఆ విషయం వాళ్ళకి ఈ పాటకి అర్థమైంది ఉంటుంది అనమాట. అంటే నేను ఎవరిని తప్పుగా అనట్లేదు, నాకుండే పెయిన్ నుంచి చెప్తున్నమాట అది, ఇంకా అంతే, ఇంకేం లేదనమాట. ఇంకా చూడండి, హాయ్ చెప్పరా. గుడ్డలు ఎందుకు వేసుకున్నామంటే బాగా అంటే బాగా చలిగా ఉంది, బాగా చలి ఎలా ఉంది రాజు? రాజు ఇది ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైమే నాకైతే.
ఆల్రెడీ వాళ్ళ నాన్నతోనే 2 టైమ్స్ వెళ్ళాడు అనమాట, 2 సార్లు వెళ్ళాడు ఏటకి.
అప్పుడు కక్కుకున్నాను.
అప్పుడు కక్కుకున్నాడు, మాయా మళ్ళీ వస్తాను మాయా అంటే వన్ డేకి అంటున్నా, వన్ డే అంటే వన్ డే కూడా కాదు, ఒక 3 అవర్స్ లాగుతాం అనమాట. ఒక కాల్ వేసుకోవడానికి వచ్చానమాట. వాళ్ళు కూడా నేను కూడా చాలా రోజులు అవుతుంది కదా సముద్రంలోకి వచ్చి, ఇంక స్టార్ట్ చేయలేదు. సరే ఇక్కడ ఈ వీడియోతో మొదలు పెడదామని అనుకుంటే ఆ నైట్ చెప్పాను ఇట్లా వెళ్తున్నారా మన బోటుకి,
మేమైతే వలేసాం, ఇంకా చేపలు పడలేదు.
లాగుతాం చేపలు లాగుతాం. సో అదనమాట. చూద్దాం రాజు, చేపలు కావాలి నీ కూరకి?
గట్టిగా ఆకలి ఇప్పుడు
చేపల కూర చేపల కూర అయితే తింటాను మాయా అంటున్నాడు అనమాట. సరేరా
అంటే బయట తినడం వేరు, సముద్రంలో తినడం వేరు. సముద్రంలో ఎంత తినొచ్చు, బయట ఎంత తినొచ్చు.
అంతే. సీలోనే ఏంటంటే ఫుడ్ బాగుంటది, మనం మన చేతులతో మనం వండుకుంటాం.
తినే కోళ్ళది ఇంకా తినాలనిపిస్తుంది, ఫ్రెష్ కదా. పడే కోళ్ళది ఇంకా పడుతుంది, తినే కోళ్ళది ఇంకా తినొచ్చు.
సరే అయితే మనం అయితే వల్లాగి వరకు అయితే వెయిట్ చేద్దాం.
వెయిట్ చేద్దాం.
సో మీరు కూడా వెయిట్ చేయండి, బోర్ కొడుతుంది అనుకోవద్దు. చూద్దాం ఎలాంటివి చేపలు అయితే పడతాయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నా వెనకాతలే నుంచో ఏదో ఉందో ట్రక్ ఉందనమాట. అదేంటే అదే ట్రక్ అంటే అది ఆ భూమిలోకి నుంచో మట్టి తీస్తుంది అనమాట. ఆయిల్ చెక్ చేస్తుంటది అది. ఆ ట్రక్ అనమాట, దానికి సంబంధించిన ట్రక్ అనమాట ఇది. ఇంకా చూసారు కదా, ప్రజెంట్ అయితే యాంకరేజ్ అనమాట. యాంకరేజ్ రెస్ట్ తీసుకుంటారు. తర్వాత ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇది ఇప్పుడు వర్క్ చేయ నాకు తెలిసి ఒక 10 కల్లా చేస్తారు అనుకుంటాను. 10 గంటల కల్లా టిఫిన్ అది చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి చేస్తారనమాట. ఇంకో చూడండి కనిపించింది అనుకుంటాను. రాజు ఎలా ఉందిరా నీ ఫీలింగ్?
సూపర్, ఎంజాయ్ పండుగ.
<laughs> బోటుకు వచ్చేది పని చేయడానికి, పండగ ఎంజాయ్ చేయడానికి కాదు, మనం షికారు చేయడానికి కాలేదు.
పనికి మా వల వేసారు, మా మొలకలో చేపలు ఇంకా పడుతాయి ఒక 3 గంటల్లో.
అవునా? సరే అయితే ఈ చేపలు పడితే సాహోకి శశికి పంపిద్దాం ఏమన్నా వాళ్ళకి.
ఆలిగొద్దు బాబు, నన్ను బుక్ చేయలేదు, టికెట్లు బుక్ చేయలేదు, చాలా బాధపడుతున్నాను. సోమకు ఓకే, శశికి పంపించను.
వల్లాగెత్తున్నావా? అంటే ఆ మన్నీకి బార్మీటర్ ఏమంటే ధర్మీటర్ వేసి మనం చాలా సార్లు చూపించాను, కానీ ఎవరు గమనించలేదు. ఇప్పుడు పర్టికులర్గా చూడండి, తినే మా అన్నయ్య అనమాట. ఒక తల్లికి పుట్టిన ఇద్దరం కూడానా, అంటే ఎవరికి సాధారణంగా తెలియదు కదా. సో మా బ్లడ్ బ్రదర్ అనమాట తన. ఇది మా అన్నయ్య బోటు మీద ఇప్పుడు వచ్చాను మనం అయితే. మన బోటు అయితే యాడ్లో ఉందన్నమాట, అది ఎక్కువ రోజులకి వెళ్ళిపోయింది కాబట్టి అన్నయ్య బోటు మీదకి వచ్చాం. అన్నయ్య కూడా బోటు కూడా కొన్నాడు, ఈ రోజు కొన్నాడు, నిన్న కొన్నా కానీ నిన్న కొన్నాడు మన బోటు. మొన్న రీసెంట్ గా కాలిపోయి కదా బోట్లు, అది అమ్మేసాడు. చిన్న బోటు అయిపోయిందని అమ్మేశాడు అనమాట. అది అమ్మేసి ఆ డబ్బులతో ఇంకా కొన్ని డబ్బులు సేవింగ్ చేసి ఈ బోట్ అయితే కొనడం జరిగింది అనమాట. ఇది ఆ బోటు మీద వచ్చాం, ట్రైల్ గానే తీసుకొచ్చాను అనమాట. బలాలు అయితే వస్తే ఎవరు బోటు ఆయనకి ఎక్కువైనట్టుగా
నాకే
2 రోజులు గ్యాప్ వచ్చింది.
స్వామి.
ముందుగా ముందుగా.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి కలిమింద గుడ్లు అనమాట. కలిమింద అంటే స్టిడ్ ఉంటుంది కదా, కోన్ సంచులు అంటారు కదా, దాని గుడ్లు చూడు బుట్ట బుట్ట ఇవి ఉన్నాయి. చూడు లోన్ పిల్లలు ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి మన ఇవి. ఇవి మనం నీటిలో పడేవాళ్ళు ఇవి, ఎందుకంటే మళ్ళీ ఈ పిల్లలు అయితే పుడతాయి అనమాట. ఇవి లోన్ చూడు, ఇగో ఇవి రాజు చూడు కనిపిస్తాయి చూడు, ఎలాగ ఇస్తున్నాయి కనిపిస్తున్నాయి రాజు నీకు. ఇక్కడ పెడతాం చూడు, ఇవి చూడు, ఇగో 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 అలా చూపించాలి. ఇగో స్కిడ్ చూడు, లోన పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నాయి చూడు. అవి చూసారా ఫ్రెండ్స్, అవి కండవాలు అంటే ఇవే కండవాలు అనమాట. ఇవి కొన్ని పిల్లలు చాలా ఎక్కువ పిల్లలు అనమాట. ఇవి మనం వాళ్ళతో ఉండిపోతే చచ్చిపోతాయి అనమాట. ఇవి చిన్న పిల్లలు కాబట్టి మనం నీటిలో వదిలేస్తే సో మళ్ళీ బతికి అవి పెద్దవి ఎదిగే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు కాదు ఇంకొన్నాయి, బతుకుతాయి కూడా మనం. సో మనం ఏం చేస్తామంటే నీటిలో పడేస్తాం. వాళ్ళని కొన్ని పిల్లలు పడిపోయి ఇక్కడ ఇదిగో ఏది పడేద్దాం. చూసా, నేను నీటిలో పడేస్తాను నేను అయితే. ఎవరైనా చూడండి పడేద్దాం మనం. అలా ఈ బతికితే బతికి తోకుతాడా? తోక ముడేయలేదా?
అలాగే ఉంటాం.
ఇదే చెవితోడు వదిలేసారు. ఎవరైనా వాళ్ళ అయితే లాగేసాము అంటే వాళ్ళ దగ్గరికి అయితే వస్తుంది అనమాట మనకైతే. నాకు చాలా రోజులు అవుతుంది లైవ్ లో మీతో పాటు నేను కూడా చూసి చేపల్ని, అంటే చాలా రోజులు మిస్ అయిపోయాయి కదా మనం. మళ్ళీ కొన్ని గుడ్లు పడ్డాయి అనమాట. ఇగో ఇగో చూడండి, పడేద్దాం అయితే మనం. చాలా వచ్చేస్తుందా?
ఇలా బొక్క బొక్కెట్ బొక్క
అయితే
అదే అందులో పని వచ్చింది డాడీ. రోజు గ్యాస్ ఉంది గ్యాస్
అయ్యి అబ్బా
కండవలు వచ్చాయి డాడీ. ఏంటి వచ్చింది ఏమో నాకు తెలియదు.
అదేంటది? అదే చూడు,
ఫోటో లేకపోతే ఏదో బరువు ఉంది, బరువు ఉంది.
బరువు ఉందా? ఏమో ఏ పారేస్తో తెలీదు, భయంతో ఉన్నాం. అలాగే ఏటి పాట చేయలేదు.
సరే బడే మట్టలు ఈ కండవా పడింది. సో బాంబుగా ఉండగల చూస్తుంది.
అది అదే బాగా
బాంబు అయితే పోతాడు ఆడే.
ఇలాగని
జాగ్రత్త జాగ్రత్త, ఇప్పుడు బాంబుగా ఉండగల దాంట్లోనే. అప్పుడప్పుడు ఏంటంటే సిప్పుల్లో నుంచి కొన్ని కొన్ని వస్తువులు పడేస్తారన్నమాట. దాంట్లో బాంబులు కూడా అవ్వచ్చు. అంటే కింద సబ్మెరీలు ఉంటాయి కదా,
అయ్యి పరాలు
సబ్మెరీలు వాళ్ళు బాంబులు ఇస్తే తెలుసు. జాగ్రత్త, రోడ్లో కొట్టి పడేసారు అనమాట. ఇది
ఏటి అర్థం లేదు.
కష్టపలా
ఓ చచ్చింది అసలు.
జాగ్రత్త చూసుకుని దూరంగా వెళ్ళండి రే, పేరని పేలగలదు చూసుకొని. దాని పీతిని ఒక్కడే పేరుకోవాలి. మేము మాకు కొంచెం అప్పుడప్పుడు బాంబులు ఉంటాయి ఫ్రెండ్స్, అందుకనే చెప్తున్నమాట. చాలా జరిగాయి మా బోట్లోను.
బాంబులు ఉంటాయి.
ఏదో పలకలాగా వచ్చింది,
ఏదో పులకల ఉందిరా బాబు, ఏదో పేరు రాసి ఉంది.
చూసుకో జాగ్రత్త.
నేను
మరి చదవడం వచ్చా, చదువు వస్తే తెలియకపోతే చూడు, ఓపెన్ చేసి చూడు, అది ఏంటో మరి
ఏదో తెలియదు ఇస్తాను. మా ఇప్పుడు మర్చిగారు ఏం చదువుతారు?
చూడు, అది ఏంటో చూడు. మా తీ తీ అట్టమాకు తీసే, మొత్తం తీసే.
చేస్తాను కంగారు పడకు. ఫోటోలా ఉంది ఇది
అడిది పడితే చూపించి, అడిది చూపించి ఖాళీ
బాబు. ఏంటి బాబు అలా ఉంది?
బంగారంలా ఉందండి,
బంగారమా?
బంగారంలా ఉంది ఇది.
బంగారం
బంగారం మీద పేరేముందంటే
ఏం పేరు ఉంది?
local boi nani అదే 1 మిలియన్ సబ్స్క్రైబర్లు అని వచ్చిందనమాట.
ఆహా, ఇది ఎందుకు ఇది?
సో ఇది ఎందుకంటే ఇది ఏంటంటే నీకు తెలియకంటే మన వల్ల నేను వేసాను. ఎందుకంటే మనం దీని ద్వారాగే ఇంత స్థాయికి వచ్చాం కదా. సో మనకి యూట్యూబ్లో ఏంటంటే మనం గుర్తించి వాళ్ళు గూగుల్ వాళ్ళు ఏం చేశారంటే నాకు 1 మిలియన్కి సబ్స్క్రైబ్కి గోల్డెన్ బటన్ అంటారు దీన్ని.
గోల్డెన్ బంగారం.
బంగారం, బంగారం, నిజంగా బంగారం, 10 కేజీల బంగారం ఇది ఇచ్చారు.
అది నిజంగా బంగారం నీకు ఇచ్చారు.
అది నీ చేతితో ఓపెన్ చేయించాలని నేను ప్లాన్ చేశాను అనమాట. సో బ్రాంచ్ ఏంటంటే ఇది చాలా మందికి తెలుసో తెలీదో. సో ఫస్ట్ నేను యూట్యూబ్ ప్రయాణం స్టార్ట్ చేసింది సో మా డాడీ బోర్డు అనమాట. అందుకనే నేను కావాలని మా డాడీతో ఓపెన్ చేద్దామని ఈ ప్లానింగ్ చేశాను.
నాకు తెలియదు ఇలాగని.
అందుకనే మీరు సో thank you so much. ఈ సెలబ్రేషన్ ఇక్కడ అయిపోయింది అనమాట. దీనికోసం సపరేట్ సెలబ్రేషన్ కూడా చేస్తాను నేను. సో మా డాడీతో ఓపెన్ చేయించాలని, సో అందుకే నీ ప్లానింగ్ మొత్తం వేసాను అనమాట. తప్పుగా అనుకోవద్దు. Thank you so much daddy.
నాకు ఇది ముందే చెప్పలేదేమో.
అంటే నీతో ఓపెన్ చేయించాలని ప్లానింగ్ చేశాను నేనైతే. సో అందుకని ఇది గోల్డెన్ బటన్ అంటారు దీన్ని. అంటే గోల్డ్ అంటే నిజం, అంటే నిజం బంగారం కాదు, గోల్డెన్ బటన్ అంటారు. అలాగే సిల్వర్ బటన్ కూడా వచ్చింది నాకు, అది ఓపెన్ చేయలేదు, అది తేలేదు కూడా, అది కూడా ఓపెన్ చేస్తుంది ఇంటికాడ.
అదే అదే
Thank you so much. అలాగే thank you so
thank you so much.
అంటే మీ అందరి సపోర్ట్ బట్టి మా అబ్బాయికి గోల్డెన్ బటన్.
మీ అందరూ సపోర్ట్ పెట్టి మా అబ్బాయికి గోల్డెన్ జూబ్లీ వచ్చింది.
డాడీ నీ చేతులతో ఓపెన్ చేయించాను కదా, ఎలాగుంది ఫీలింగ్? హ్యాపీ ఉందా?
నాకు హ్యాపీ ఉంది. ఏంటి నాకు ఆటోమేటిక్ ఇది అనుకో చెప్పా చేయకుండా సచిన్ పెట్టేశారు.
అంటే చెప్తే సస్పెన్స్ ఎలాగవుతుంది, సస్పెన్స్ ఎలాగవుతుందో చెప్తే
అదే బాగా చెప్పలేదు ఏంటి అని అందులో వాళ్ళు పెట్టారని తెలీదు. లాక్కున్నప్పుడు తెలుస్తుంది.
ఇంకా కవర్ తీద్దాం. So thank you so much friends. ఎందుకంటే ఈ సెలబ్రేషన్ అంటే ఇంకా ఉందన్నమాట. ఇది జస్ట్ మా డాడీతో ఓపెన్ చేయించాలని ఈ ప్లానింగ్ చేశాను అనమాట. అది కూడా మనం ఈ డీప్లో నుంచి బతుకుతున్నాను కాబట్టి, దీంట్లో నుంచి పైకి వచ్చాను కాబట్టి, అందుకనే ఇలా ఓపెన్ చేయించాలని నేను ప్లానింగ్ చేసుకున్నా.
ఇలాగ
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది అనమాట. ఏ స్టైల్ అంటే ఒక్కొక్క కంటెంట్ బట్టి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది.
ఒక స్టైల్ అంతే, ఈ స్టైల్
నేను సముద్రానికి సంబంధించిన కాబట్టి మనం ఈ స్టైల్, అందుకే బోట్లోకి మన వాళ్ళకి చేప ఇది పడినట్టుగా ప్లానింగ్ చేసి ఇది తీసాను అనమాట.
అదేనా నాకు చెప్పకుండా
పోలే ఇంకేం చేద్దాం, అది సస్పెన్స్ చెప్తే సస్పెన్స్ ఎలాగవుతుంది డాడీ?
అలాగంటావా?
అంతే కదా మాయా, చెప్తే నీకు కూడా ఒక ఫీల్ ఉండదు అనమాట.
అంటే
అందుకే చెప్పకుండా చేసాం. అది కూడా నీ చేతితో ఓపెన్ చేయించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ
నీవు నాకు హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇది ఓపెనింగ్ వెళ్ళి నాకు ఒక ఫీలింగ్ వచ్చింది నాకు.
thank you so much daddy, thank you so much.
అది నాకు
అలాగే మీ అందరు కూడా thank you so much.
నాకు
ఇవి ప్రజెంట్ అయితే పడిన చేపలు అనమాట ఇవన్నీ. ఆక్టోపస్
జరిగింది.
చూసారా, కోడి పుంజు ఇది, దీని పేరు కోడి పుంజు అంటారన్నమాట. చాలాసార్లు చెప్పాను కదా మీ వీడియోలో కూడా కోడి పుంజు అని.
వేసి అలా చేసి
ఇవి కోపర్ ఫిష్
లాగేస్తే
వాటర్ అయితే ఉంది దీంట్లో ఎక్కువగా. దీన్ని నీళ్ళు వేద్దాం. మరి ఎందుకు పనికిరాదు కదా చూడు రాజు.
ఇదే నాకు ఫస్ట్ మా కొడుకు చిన్న ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఇన్ని
నా ఒక్క యూట్యూబ్ ప్రయాణం మా డాడీ బోట్లో నుంచే మొదలైంది అనమాట. అది కావాలంటే వీడియోలోకి వెళ్ళి చూడండి, ఫస్ట్ వీడియో కనిపిస్తుంది అప్పుడు.
మొదలైంది. ఇప్పుడు కాదు, వీడియోలు బాగా పాత వీడియో చూసుకో కనిపిస్తారు.
అందుకనే డాడీతో ఓపెన్ చేయించాను నేనైతే.
నాకు చాలా సంతోషంగా ఉంది నాకు ఓపెనింగ్ అయిన తర్వాత, ఎందుకంటే నాకు సక్సెస్.
ఇది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
అది బాయ్, జై హింద్, జై హింద్.
సరే నేను సెలవు తీసుకుంటా. జై హింద్ చెప్పండి.